మీరు మనకి ఇస్తా ఉన్నారు కదా మీ.
ఒక అవకాశం అండి, లోకల్ అండి.
కంపల్సరీ. ఏంటంటే సిటీ వచ్చాక మాకు ఒక ఏంటంటే సిద్దిపేట నుంచి కాల్దర వెళ్ళడానికి కాలాబట్ రోడ్డు ఉంది, అది మాత్రం కంపల్సరీ. తణుకు వెళ్ళటానికి చాలా ఇబ్బంది.
ఓకే,
ఇక్కడ నుంచి తణుకు వెళ్ళడానికే, మన nidadavole నుంచి తణుకు వెళ్ళడానికి ఉండ్రాజవరం రోడ్డు, రెండోది వేలివెన్ను. ఆ వేలివెన్ను రోడ్డు అన్నీ తిరిగేసిన వెళ్ళగా ఇది చాలా సింపుల్ వే అండి. సింపుల్ వే ఇది ఫోర్టీన్ మినిట్స్ మేము డైలీ తణుకు చొరవ తీసుకుని అసలు చేస్తాం.
మీరు తణుకు ఎందుకు వెళ్తున్నారు? అని చేస్తున్నారు మీరు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాలు, ఒక మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల్లో మీరు ఎవరు తణుకు వెళ్ళవలసిన అవసరం ఉండదు.
వస్తుంది ఇంకా ఫ్యాక్టరీ
మీ అర్థమైందండి? ఇక్కడే లోకల్లోనే ఫ్యాక్టరీలో అభివృద్ధి చేస్తాను మీరు, ట్రస్ట్ మీ. ఎందుకంటే ఇప్పుడు మన ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి ఎలా వెళ్ళాలి?
ఎన్నింటికి వెళ్ళాలంటే గణేష్ కాంప్లెక్స్ దగ్గర నుంచి
ఎక్కడికి వెళ్ళాలి? రేపు పొద్దున్న పొరుగులను అడగండి, నేను చూడాలి, మీరు ఎటు వెళ్ళాలి మెయిన్ రోడ్డు కానీ అడగాలి కదా, అది తెలీదు.
అలాగే అదే
మన లోకల్ రోడ్డుకి ఏంటంటే ఒక అవగాహన ఉంటుంది, మనం ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, మన ఎమోషన్ అర్థమవుతుంది మనకి. ఇప్పుడు మన నిడదవోలు నియోజకవర్గంలో సరైన ఒక పెద్ద ఫ్యాక్టరీ లేకపోతే ఒక పెద్ద కాలేజ్ వచ్చిందంటే ఒక ఐదు ఐదు ఆరు వేల మంది కుటుంబాలకి జీవనోపాధి దొరికేస్తుంది. ఇప్పుడు
మేమే చాలా స్టార్టప్ కంపెనీ చేస్తాం, మేమే చాలా ట్రై చేసాం, చాలా ట్రై చేసాం.
చేయండి, లేదు చేయండి,
కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఏం లేదు. ఏంటంటే బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు ఏదైనా ఒక వెనకాల ఏదైనా ఒక పథకం ఇస్తాం, మీరు ఒక ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక ఫైవ్ ల్యాక్స్ గవర్నమెంట్ నుంచి, లేదంటే ఏదైనా ల్యాండ్ ఇస్తాం, లేదంటే ఎలక్ట్రిసిటీ బెనిఫిట్ ఇస్తాం, లేదంటే మీకు ట్యాక్స్ తగ్గిస్తాం, లేదంటే ప్లాన్ ఫ్రీగా ఇస్తాం. ఇది ఏదో ఒక కన్సిడరేషన్ ఉంటే మేము ఏదో చేద్దామని చాలా ట్రై చేసాం.
ఉండాలి. లేదు నాకు ఒక అవకాశం ఉంది. ఇప్పుడు మీరు స్టార్ట్అప్ పెడతాను నాకు చెప్పండి, అవుట్ ఆఫ్ పాలిటిక్స్ ఐడియా నచ్చితే నేను ఇన్వెస్ట్ చేస్తాను. నేను ఇప్పుడు నాలుగు స్టార్ట్అప్లు ఇన్వెస్ట్ చేశాను. మీ ట్రైబ్ కాన్సెప్ట్స్ తెలుసా? ట్రైబ్ కాన్సెప్ట్స్ అని రాజమండ్రిలో ఇద్దరు అమ్మాయిలు పెట్టారు, ఎస్టీసీ ట్రైబ్స్ అది ఇది చదువుకున్నారు బాగా.
ఓకే
ఈ రోజు కంపెనీని మొన్న మా కంపెనీ అది వంద కోట్ల వాల్యుయేషన్ వెళ్ళింది. నేనే ఇన్వెస్ట్ చేశాను రెండు వేల పదిహేడులో కూడా. నేను మొన్న ఇన్వెస్ట్ చేశాను. నేను రెండు వేల పదిహేడులో చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు అమ్మేవారు, సునుగు పిండిని తెల్ల మొగలు రాసిన కుంకుమ తైలం. ఈరోజు వంద కోట్ల కంపెనీ కొట్టి చూడండి ఒకసారి.
Right.
They started with twenty thousand. Tribe concept చూడండి, మన ఊరు అమ్మాయిలు.